ప్రతి విద్యార్థిలో స్కిల్ అనేది చాలా కీలకం. ఎందుకంటే ఇప్పుడు చాలామంది డిగ్రీ చదివే వాళ్ళే తక్కువ ఉన్నారు పట్టభద్రులు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఏదో మేము చదివేసాం నామకే వాస్తు పాస్ అయిపోయాం అనుకుంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు రావట. ఇప్పుడు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది, స్కిల్ లేని పట్టభద్రులకు ఉద్యోగాలు నిల్, ఇది క్లారిటీ వచ్చింది. అంటే దాదాపుగా గతం కన్నే ఇప్పుడు చూసుకుంటే ఆ నైపుణ్యాలు తగ్గిపోతున్నాయి. అంటే చదువులో స్టాండర్డ్స్ తగ్గిపోతున్నాయి, చదువుకునే వారి సంఖ్య తగ్గిపోతుంది. ఆ విద్యార్థులు కూడా ఇప్పుడు చాలామంది డిగ్రీలు అంటే ఇప్పుడు బిఏ బీకామ్లో చదవడమే మానేశారు, అందరూ ఇంజనీరింగ్ వైపు వెళ్ళిపోతున్నారు. ఉన్న వాళ్ళు ఏంటంటే ఎలాగ పాస్ చేయించేస్తారులే మనల్ని అని ఏదో అట్టేసర మార్కులతో పాస్ అయిపోతున్నారు. అలాంటి వాళ్ళు డిగ్రీ చదివేమని బోర్డు వేసుకోవడానికే తప్ప ప్రభుత్వ ఉద్యోగాలు అయితే వచ్చే అవకాశం ఉండదట. ఇప్పుడు ఇదే తేల్చి చెప్పింది ఒక శాస్త్రీయ అధ్యయనం అయితే దీనికి సంబంధించి కీలక వివరాలు వెల్లడించింది. ప్రపంచంలో అత్యధికంగా యువత ఉన్న దేశం మనది, కానీ దేశంలోని గ్రాడ్యుయేట్లు నలభై రెండు పాయింట్ ఆరు శాతం మంది ఉన్నారట. వీళ్ళు ఎక్కువ మంది మంచి ఉద్యోగం పొందడానికి అర్హత ఉంది అని చెప్పి నివేదికలు చెప్తున్నాయి. తాజాగా అమెరికాకు చెందిన మెర్సర్ మెటిల్ అనే కన్సల్టెన్సీ సంస్థ ఇండియా గ్రాడ్యుయేట్ కన్సల్టెన్సీ సంస్థ India graduate skill index two thousand twenty five అధ్యయనంలో పట్టభద్రుల నైపుణ్యాలకు సంబంధించిన కీలక విషయాలు వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడులో ఉద్యోగాలకు అర్హత కలిగిన గ్రాడ్యుయేట్లు నలభై నాలుగు పాయింట్ మూడు శాతం ఉన్నారట. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఒకటి పాయింట్ ఏడు శాతానికి పడిపోయారంట. అంటే దాదాపు నలభై రెండు పాయింట్ ఆరు శాతానికి తగ్గిపోయింది. కొత్తగా పట్టభద్రులైన వారి నుంచి అంచనాలు అధికంగా ఉండడం వల్ల ఈ కొరత ఏర్పడింది అనేది నివేదికలో తేలింది. ఇందులో ప్రధానంగా ముప్పైకి పైగా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో రెండు వేల ఏడు వందలకి పైగా క్యాంపస్లు, సుమారు పది లక్షల మంది విద్యార్థుల మీద ఈ అధ్యయనం చేశారు. అత్యంత సమర్థత ఉన్న పట్టభద్రుల్లో ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ కాలేజీలు వరుసగా టాప్ త్రీలో ఉన్నాయట. అలాగే అత్యధిక అర్హత కలిగిన గ్రాడ్యుయేట్లు ఉన్న టాప్ పది రాష్ట్రాల్లో దక్షిణ భారతదేశం నుంచి ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ పదో స్థానంలో ఉందట. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ లేదు ఇందులో టాప్ పది రాష్ట్రాల్లో. అంటే ఆంధ్రప్రదేశ్లో డిగ్రీ చదువుతున్న వాళ్ళు ఎలాంటి నైపుణ్యం లేకుండా, ఎలాంటి స్కిల్స్ లేకుండా చదువుతున్నారు. టాప్ టెన్ రాష్ట్రాల్లో ఎక్కడ ఆంధ్రప్రదేశ్ లే లేకపోవడం అనేది ఇక్కడ గమనించాల్సిన విషయం. టాప్ టెన్ ఏమున్నాయో చెప్తాను, ఒకసారి వినండి. ఢిల్లీ ఉంది టాప్ వన్లో, పంజాబ్ ఉంది, హిమాచల్ ప్రదేశ్ ఉంది, ఉత్తరాఖండ్, జార్ఖండ్, హర్యానా, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, అస్సాం, తెలంగాణ పదో స్థానంలో ఉంది. ఒక రకంగా తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ ఉందని సంతోషపడాలో లేదంటే మన రాష్ట్రం లేదని బాధపడాలో ఒకసారి ఆ విద్యార్థులు ఆలోచించుకోవాలి, ఉపాధ్యాయులు ఆలోచించుకోవాలి, కాలేజీల యాజమాన్యం కూడా ఆలోచించుకోవాలి.